Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సిఆర్ రాజన్, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్ మాట్లాడుతూ విజయవాడ వరద బాధితులకు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు అండగా ఉండి రాత్రి పగలు తేడా లేకుండా వరద ప్రాంతాలలో పర్యటిస్తూ యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపడుతూ మరోపక్క ప్రభుత్వ యంత్రాంగాన్ని, మంత్రులను, ఎమ్మెల్యేలను ఎప్పటికప్పుడు ఆదేశాలు జారీ చేస్తూ ప్రజలకు ధైర్యాన్ని, భరోసానిస్తూ నిరాశ్రయులకు ఆహార పొట్లాలు, త్రాగునీరు అందిస్తూ ప్రాణం నష్టం జరగకుండా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూ సహాయక చర్యల్లో నిమగ్నమై పనిచేస్తుంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పచ్చి అబద్ధాలు, దుర్మార్గంగా ముఖ్యమంత్రి చంద్రబాబు పైన బుడమేరు గేట్లు ఎత్తేయడం వలన విజయవాడ మునిగిపోయిందని దిగజారుడు రాజకీయ విమర్శలు చేయడం సిగ్గుచేటని అన్నారు.
ఆ యొక్క ప్రాంతాల్లో ఆ బుడమేరులో కావచ్చు, ఎక్కడైతే ప్రవాహాలు ఉన్నాయో, ఎక్కడైతే వీధులు ఉన్నాయో, ఎక్కడైతే భయభ్రాంతులకు గురవుతున్నారో ఆ ప్రజల చెంతకు వెళ్ళి 70 సంవత్సరాల వయసులో కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రొక్లైన్లు ఎక్కి దిగడం, ట్రాక్టర్లు ప్రయాణించడం, బోట్లో ప్రయాణించడం, మంత్రులు కూడా ఉపేక్షించమని చెప్పడం, ఆదేశాలు ఇచ్చి యుద్ధ ప్రాతిపదికన ప్రాణ నష్టం జరగకుండా చూసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే, ఈ వైసీపీ జగన్మోహన్ రెడ్డి అక్కడికి వచ్చి ఇది చంద్రబాబు నాయుడు గారు బుడమేరు గేట్లు ఎత్తేసాడు, ఆయన ఇంట్లో నీళ్ళు వచ్చేస్తాయని చెప్పి పచ్చి అబద్ధాలాడి ఒక పక్క విపత్తు కోసం ప్రయత్నం చేసి వాళ్ళు ఆదుకుంటుంటే వీళ్ళు విష ప్రచారంతో బాధపడాలనా, ప్రచారం చేయాలనా అనే ఒక ఇది ప్రజలు ఆలోచించుకోమని చెప్పి తెలియజేస్తూ ఈ జగన్మోహన్ రెడ్డి కూడా హెచ్చరిస్తున్నాం. బుడమేరు నదీ ప్రవాహము నీకు నీ ఎమ్మెల్యే మీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణకు, మీ పార్టీ నాయకులకు చెప్తున్నాం, మీ మాజీ ముఖ్యమంత్రికి చెప్పండి, జగన్మోహన్ రెడ్డికి నదికి గేట్లకు ప్రవాహానికి తేడా తెలియకుండా పిచ్చివాగుడు వాగుతున్నాడు. ఖచ్చితంగా చట్ట ప్రకారం ఇతనికి మతి స్థిమితం అయింది. ఇంకోసారి ఇలాగే వాడితే చట్ట ప్రకారమైన సుమోటగా కేసులు బుక్ చేసి ఇతనికి జైలుకి పంపించడం ఖాయమని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు చిత్తూరు జిల్లా నుండి చిత్తూరు జిల్లా పార్టీ అధ్యక్షులు సిఆర్ రాజన్ గారి ఆధ్వర్యంలో, అదే పెద్దలు మన దొరబాబు గారి ఆధ్వర్యంలో మరియు ఆయన ఆధ్వర్యంలో నాయకులందరూ కలిసి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఆ యొక్క నష్టం జరిగిన నదీ ప్రవాహ ప్రజలకు ఇతోధికంగా మానవతా దృక్పథం సహాయం చేయాలనే ఉద్దేశంతో బియ్యం, పప్పు, నూనె, గోధుమ, రవ్వ, మైదా, కాపొడి, మిరప్పొడి, ఉప్పు ఇవన్నీ కలిపి ఒక ప్యాకేజీ దాదాపు ఒక 2000 మందికి పంపిస్తూ, అది ఇక్కడ చిత్తూరు ఎమ్మెల్యే జీజేఎం గురజాల జగన్మోహన్ ద్వారా ఆయన అక్కడే ఉండి అవన్నీ కూడా ఎక్కడైతే సరఫరా చేయాలో అక్కడ సరఫరా చేస్తున్నాడో వారి ద్వారా అందించడానికి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు ఇటు ప్రజలు, ఇటు సినీ రంగం వారు ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా కొన్ని వేల రూపాయలు, లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఇచ్చి అక్కడకు సహాయం చేస్తుంటే ఈ యొక్క ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ, వీళ్ళ మాజీ మంత్రులు కానీ, వీళ్ళ నాయకులు కానీ, నీ వల్ల చేతనైతే ఆహార పొట్లాలు అందించు, లేదా డబ్బులు సహాయం చేయి, లేదా ప్రభుత్వానికి సలహాలు ఇవ్వు, మంచి సలహాలు ఇవ్వు. అంతేగాని సహాయం చేసే వాళ్ళపైన బురద చల్లడం నీ యొక్క నీచ రాజకీయాలకు, దిగజారు రాజకీయాలకు మేము పెట్టిన పేరు అని చెప్పేసి కూడా ఇలాంటి మానుకోమని చెప్పి హెచ్చరిస్తున్నాం.